పాటలు అమ్మిస్తాం, కిందగానే అమ్మేస్తాం.
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం ఇరవై తొమ్మిదవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో పళ్ళు వరుసలో కానివ్వండి, పళ్ళ సైజులో కిలారి సేదపు ఎద్దుల వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక్క జతేనా ఈ వారమా? అవునా? ప్రస్తుతానికి రెండు జతలు బిగ్ సైజులతో కనిపిస్తున్న కిలా పేరు. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జత పాటు ఆ జత కానివ్వండి. ఈ కాడి ఏమన్నా పళ్ళు ఉన్నాయనా? అన్ని కలిపినాయి. ప్రస్తుతానికి రేట్ అని చెప్తున్నారు ఇక్కడ ఈ కాడిపోయిన రేటు One lakh eighty five thousand price.
ఒకటి ఎనభై ఐదు.
మరి లక్ష ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి సేద్యానికా గిరికబండి కూడా? అవునా? ఎక్కడి నుంచి వచ్చారు?
రైతు రైతు అని మరి గిరుపని భయపడదు.
అట్లా అంటారా? కాని కాని మరి చెప్పలేము.
అది అది కావచ్చు ఉండదు. మనమంటే రైతులు
సేద్యానికైతే ఏ పనిగా భరోసా ఇస్తామంటారు.
గిరుపని కూడా మనం భరోసా.
అది మా కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా, బుడాన గారివి ఈ జత కానివ్వండి. ఈ జత పాటు ఇవేం చెప్తున్నాను కానీ వన్ లాక్ నైంటీ థౌసండ్, లక్ష తొంభై వేలు చెప్తున్నారు. రైట్.
తొంభై ఏడు సున్నా నాలుగు ఒకటి మూడేళ్ళు ఆరు ఎనిమిది.
తొంభై ఏడు సున్నా నాలుగు ఒకటి మూడేళ్ళు ఆరు ఎనిమిది. రైట్. ఎద్దు ఏనా పళ్ళుందా? ఏం చెప్పిన రేట్ అయితే?
తొంభై ఆరు.
నైంటీ సిక్స్ థౌసండ్ ప్రైస్. మరి తొంభై ఆరు వేలుగా చెప్తున్నారు. గెలానికి ఆ పక్క వస్తుంది,
రెండు పక్కలు పోతుంది, ఎడం పక్క ఎక్కువ వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది, కుడి ఎడం పక్క ఇంకా స్పీడ్ పోతుంది అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మలు తిని.
కమల్దిన వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
బాగా.
ఈ వారం పళ్ళ పళ్ళు అయితే పెద్దగైతే ఏం రాలేవు, అన్ని పళ్ళు సైజుల్లో కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి.
నాన్న కూకుంటే ఉన్నారు కూడా మంది వస్తారు కదా, ఎందుకని.
మీవేనా దూడలో? ఇవి కాదా? రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పిన రేట్ అయితే ఇక్కడ?
ఒకటి అరవై.
One lakh sixty thousand price. మరి ప్రస్తుతానికి రెండు కూడా నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయట. లక్ష అరవై వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. గెలాలు బాగోతున్నాయి ఇవి.
బాబు.
రైతులనే వ్యాపారమా? రైతుల వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు?
రైతులు రైతులే.
ఊరునా? ఊరు ఊరు పక్కన పల్లెనా, రాయచూరేనా?
రాయచూరు, మమలాపూర్ పల్లె.
రైట్, రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లా కనిపిస్తున్నా మనకు.
నడిపించుకురా పోయి ఇక్కడ పక్కన పోయి.
బెర్రాలు జరుగుతూ నా కాడివి హోరాహోరీగా. ప్రస్తుతానికి ఓ నాలుగు పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళు ఉన్నాయి. జబర్దస్త్ నా రవాణా తీద్దాంలే. రేట్ ఏం చెప్పినారు ఇక్కడ?
ఒకటి నలభై ఐదు చెప్పు.
One lakh forty five thousand, లక్ష నలభై చెప్తున్నారు.
బాగున్నాయి. ఎక్కడ నుంచి వచ్చారు? అలాంటిది.
అలారు దీన్ని వాజేస్తుంది దేవనకొండ మండలం. నెంబర్ చెప్పండి.
తొమ్మిది మూడు ఆరులు
తొమ్మిది మూడు ఆరులు ముప్పై పద్దెనిమిది లాస్ట్ తొంభై తొమ్మిది.
పద్దెనిమిది తొంభై తొమ్మిది.
తీద్దామన్నా జబర్దస్త్
వస్తుంది.
ఉన్నాయి. ఏనా ఏం చెప్తున్నారు rate? One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. పళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ములుగుందం వాసేస్తారు, ఆస్పరి మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు నలభై రెండు తొంభై ఎనిమిది పదకొండు
తొంభై ఐదు నలభై రెండు తొంభై ఎనిమిది పదకొండు లాస్ట్ ముప్పై ఐదు.
ఒకటి అరవై ఐదు అని చెప్పినాను.
ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు.
అరవై ఐదు. వేసేవి ఆరారు బళ్ళు ఉండవు, కడాపండ్లు సన్నం మలుపులు.
మళ్ళీ పొల్లో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి నెల రెండు పక్కల పోతాయి.
వసీ బాబు. నెంబర్ చెప్పు.
ఎనిమిది మూడు ఐదులు డబల్ ఎనిమిది నలభై మూడు అరవై ఎనిమిది.
ఎనిమిది మూడు ఐదులు డబల్ ఎనిమిది అరవై మూడు లాస్ట్ అరవై ఎనిమిది. రైట్. ఈ కాడితో పాటు ఇంకో కాడి ఉన్నాయా మీ ఇంటి దగ్గర?
ఇంకొక కాడు ఉంది.
అవి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
వేసేవి
అన్ని పళ్ళు వేసినాయి అంటారు. సైజ్ ఏమాత్రం ఉండొచ్చు అవి?
పెద్ద సైజు, పెద్ద సైజు.
అరవై సైజులు ఉండొచ్చా? మూడు వీటికంటే ఓ జాడ ఎత్తు ఉండొచ్చా?
ఇంకా పెద్ద
ఆ సైజురా
ఆ వెనకే తెల్ల సైజు ఉన్నాయంటారు.
ఆ సైజు
ప్రస్తుతానికి ఆ సైజు మంచి సైజు ఉన్న కాడి. ఈ కాడితో పాటు వాళ్ళ లొకేషన్ దగ్గర ఉన్నాయట. అవి ఏ రేట్లో ఉన్నాయా?
అదే రెండు ముప్పై చెప్పు.
రెండు ముప్పై
రెండు ముప్పై చెప్తున్నారు. టూ ల్యాక్ థర్టీ థౌసండ్, రెండు లక్షల ముప్పై వేలు కాడి పైన రేట్ చెప్తున్నారు. ఇంటి దగ్గరకు వస్తే బరువు చూసుకోవచ్చా?
అదే చూసుకునొచ్చు.
చూసుకోవచ్చు. కిలారివే సీమ అవి?
మిక్సా సీముకి తప్ప కిలారి తప్ప
కిలారి సీమ బెరికి అంటారు. ఫోటోలు ఏమైనా ఉన్నాయా
ఉండవు.
ఫోటోలో.
ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా ప్రస్తుతం వారి దగ్గర ఉన్న లొకేషన్ దగ్గర ఉన్నటువంటి కిలా పేరు సేదేపు చూస్తున్నారు. పనులు అయితే నెంబర్ అయితే తీసుకుంటాను. మరి నచ్చిన రైతు సోదరు నేరుగా వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా ఫోటోలు కానీ వీడియోలు కానీ సేకరించి నేరుగా వారి మాటలు మరి కొన్ని కొన్ని వివరాలు సంప్రదించవచ్చు. ప్రస్తుతానికి రెండు లక్షల ముప్పై వేల రేటు.
రెండు లక్షలు.
రెండు లక్షల ముప్పై వేలు.
నంబర్
రైట్. మీ నెంబర్ చెప్పు.
ఎనిమిది మూడు ఐదులు డబల్ ఎనిమిది
ఎనిమిది మూడు ఐదులు డబల్ ఎనిమిది
నలభై మూడు అరవై ఎనిమిది.
నలభై మూడు లాస్ట్ అరవై ఎనిమిది. రైట్. నేరుగా మాట
డెబ్బై నాలుగు.
డెబ్బై నాలుగు వేలు, సెవెంటీ ఫోర్ థౌసండ్ ప్రైస్. మరి కనిపిస్తున్న దూడలు అయితే ప్రస్తుతం రైతు సోదరు కొన్నారట. వారిని డెబ్బై నాలుగు వేలు రేటు పెట్టి కొన్నామని చెప్తున్నారు.
ఇది ఒక్క జతేనా? పళ్ళు ఉన్నాయా ఇవి? ఈ కాడి రెండు నాలుగే ఉన్నాయా?
నాలుగు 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 ఒకటి ముప్పై ఆరు
రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? One lakh thirty six thousand, లక్ష ముప్పై ఆరు చెప్తున్నారు. అవేం చెప్తున్నారు?
అవి ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు చెప్తున్నారు. ఎంత అడుగుతున్నారు కదా ఇక్కడే? ఎంత కడుతున్నారు?
అడుగుతారు.
ఎంత కడుతున్నారు?
అవి ఒకటి పది కడతారు.
ఒకటి పదికి ఇక్కడ అడుగుతారా?
పదహైదు,
ఒకటి పదహైదుకి అడుగుతున్నారు. ఇరవై పైన.
ఇరవై పైన పైన.
మన కంపాడు వాసెస్లు మీసోలో చిన్నాడు.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు తొంభై ఎనిమిది.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు లాస్ట్ తొంభై ఎనిమిది. రైట్. ప్రస్తుతానికి ఏ నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. దూడలు అయితే ఈ వారం ఈ విధంగా కనిపిస్తున్నాయి పళ్ళ సైజుల్లో. ఫుల్ వీడియోలో కలుద్దాము. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ. రైట్.